సండే వచ్చిందంటే చాలు కొత్త కొత్త వెరైటీ వంటలన్నీ కూడా మన ఇంట్లో వాళ్ళందరికీ ట్రై చేసి పెడుతూ ఉంటాం. అలాగే అందులో ఈ కొత్త వెరైటీ శాకాన్ని మీరు కూడా ట్రై చేయండి, ఓకేనా? అదేలాగో చూసేద్దాం. నమస్తే అండి అందరికీ, welcome to H D vlogs nine eight four eight. ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక కుక్కర్ని తీసుకొని అందులో వాటర్ వేసుకోవాలి. వాటర్ వేసేసి దాదాపు మన కుటుంబానికి సరిపోయే ఎగ్స్ అన్నీ కూడా మనం అందులో వేసేసి పగలగొట్టి వేసేసి అవన్నిటిని కూడా ఉడికించుకోవాలి. కుక్కర్కి మూత పెట్టాలి. మూత పెట్టేసి విజిల్ లేకుండా ఒక పదిహేను నిమిషాలు ఉడికిస్తే చూడండి ఇలా తయారైపోతుంది. అయితే నేను చేసిన తప్పు ఏంటంటే ఎగ్ని గిలకొట్టలేదు. మీరు అందరు కూడా గిలకొట్టండి, ఓకేనా? గిలకొట్టిన తర్వాత అయితే ఈ ప్రాసెస్ అంతా చేసే ముందు గిన్నెకి ఆయిల్ రాయాలి, ఓకేనా? రాయకపోతే అంతా అంటుకుంటుంది. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇలా టమాటాలు అయితే కట్ చేసుకొని పక్కన ఉంచుకోవాలి. మీ ఇష్టం అండి, మీరు రెండు ముక్కలు చేసుకున్నా పర్లేదు, ఎందుకంటే ఇవి మనము ఉడికించుకొని మిక్సీ మిక్సీ వేసుకోవాలి. ఆ తర్వాత ఆనియన్ని కూడా ఆనియన్ని ఏం చేయాలంటే మిక్సీకి వేసుకొని పెట్టుకోవాలి. ఇక్కడ టమాటాలు అయితే ఉడుకుతున్నాయి. నెక్స్ట్ వచ్చేసి ఇంకొక ప్యాన్ పెట్టేసుకొని అందులోకి ఆవాలు, జీలకర్ర అన్నీ కూడా వేసేసిన తర్వాత ఇప్పుడు వచ్చేసి ఆనియన్ పేస్ట్ ఆనియన్ పేస్ట్ని కూడా మనం వేసేయాలి. అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కూడా వేసాను. ఇప్పుడు వచ్చేసి హోల్ గరం మసాలా అండి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇవన్నీ కూడా వేసేసి మంచిగా దంచుకోవాలి. దంచి ఈ మసాలా కూడా మనం ఈ ఉల్లిపాయ పేస్ట్ వేస్తాం కదా, అది వేగేటప్పుడే ఈ మసాలాని కూడా వేయాలి. ఎందుకంటే ఈ ఆనియన్ పేస్ట్లో వేస్తే మొత్తం కర్రీ అంతా కూడా పట్టేస్తుంది. మనం ముక్కలకు వేసిన ఆ తర్వాత లాస్ట్లో వేసుకుంటాం అనుకుంటాం కదా, ఆ ఘాట్ అంతా కూడా మనకి వచ్చేస్తుంది అనమాట. అలా వేయకుండా మనం ఉల్లిపాయలు వేసినప్పుడే, ఏ కర్రీ అయినా సరే ఉల్లిపాయలు వేసినప్పుడే మనం వేయాలి. ఎందుకంటే కర్రీ మొత్తం కూడా స్ప్రెడ్ అయ్యి చాలా బాగుంటుంది కర్రీ. ఎవరైనా ట్రై చేయకపోతే ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. ఇప్పుడు వచ్చేసి మనము ఉప్పు అలాగే కారం తగినంతగా వేసేసుకొని కలియబెట్టుకోవాలి. కలియబెట్టిన తర్వాత ఇప్పుడు మనం ఏం చేయాలి, టమాటాలని ఉడికించి పెట్టుకున్నాం కదా, ఆ ఉడికించి పెట్టుకున్న మిశ్రమాన్ని ఏదైతే ఉందో దాన్ని మిక్సీకి వేసి మంచిగా రుబ్బుకోవాలి. ఆ రుబ్బిన మిశ్రమాన్ని కూడా ఇందులో వేసేసి ఒక టూ త్రీ మినిట్స్ ఉడికించిన తర్వాత ఒకసారి మూత పెట్టి మళ్ళీ తీసి మంచిగా కలియబెట్టాలి. కలియబెట్టిన తర్వాత ఇక్కడ చూడండి కొద్దిగా వాటర్ వేయాలి. వాటర్ వేసే ముందు మళ్ళీ ఉప్పు కారం చెక్ చేసుకొని వేసుకోవాలి. మనం ఫస్ట్లో వేసాం కదా కారం ఉప్పు, అది దానికి తగ్గట్టుగానే వేసుకున్నాము. ఇప్పుడు వచ్చేసి కర్రీ మొత్తం కూడా వేసేయాలి. ఇంకా లాస్ట్లోకి కొత్తిమీర ఎక్కువ తక్కువ వేసేసి దించేసుకోవడమే అండి. చాలా సింపుల్గా ఉంటుంది. ఇందులోకి మీరు చపాతీతో తింటే ఇంకా బాగుంటుంది. Subscribe to my channel.